నమస్తే, welcome to ANN news. ఈ మధ్య గవర్నర్ల పనితీరు, గవర్నర్లు ప్రవర్తిస్తున్న విధానం పట్ల దేశవ్యాప్తంగా అనేక విమర్శలు వస్తున్నాయి. ముఖ్యంగా 2014 తర్వాత గవర్నర్ వివిధ రాష్ట్రాల్లో, ముఖ్యంగా బీజేపీయేతర ప్రభుత్వాలు పరిపాలిస్తున్న చోట గవర్నర్లు చేస్తున్న పనులు, ప్రవర్తిస్తున్న విధానం చాలా అప్రజాస్వామికంగా ఉందని, ఫెడరలిజానికి దెబ్బతీసే విధంగా ఉందని విమర్శలు వస్తున్నాయి. నిన్న కర్ణాటక, మొన్న తమిళనాడు, అంతకుముందు కేరళ, ఈ రాష్ట్రాల్లో గతంలో బెంగాలు, పంజాబ్, ఎక్కడెక్కడైతే బీజేపీ రాష్ట్ర ప్రభుత్వాలు బీజేపీ లేవో ఆ రాష్ట్రాల్లో గవర్నర్ పాత్ర చాలా ఆందోళనకరంగా ఉంది. వాళ్ళు రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్నామని మర్చిపోయి వాళ్ళు బీజేపీకి ఏజెంట్లుగా పనిచేస్తున్నారు. గతంలో కూడా జరిగాయి, కాంగ్రెస్ హయాంలో కూడా ఈ విధంగా జరిగాయి, కాంగ్రెస్ కూడా ఈ విధంగా చేసింది. ఆ రాష్ట్ర ప్రభుత్వాలను రద్దు చేయడానికి గవర్నర్ను ఉపయోగించుకుంది. ఇక్కడ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ ప్రభుత్వాన్ని కూలదోయడంలో గవర్నర్ల పాత్ర ఉంది, రద్దు చేయడంలో గవర్నర్ పాత్ర ఉంది, మనం చూసాం అది. అదేవిధంగా దేశవ్యాప్తంగా కూడా కాంగ్రెస్ అలాంటివి చేసింది చాలా, కానీ అవి సంఘటనలుగానే ఉన్నాయి. బీజేపీ వచ్చిన తర్వాత 2014 నుంచి అది ఒక వ్యవస్థగా ఏర్పడిపోయింది. గవర్నర్ ఉన్నదే అక్కడ రాష్ట్ర ప్రభుత్వాన్ని అస్థిరం చేయడానికి, ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని పనిచేయనివ్వకుండా ఉండడానికి గవర్నర్లు ఉన్నారనే వాదన మరింత పెరిగింది. వాస్తవంగా జరుగుతుంది. ఇక్కడ గతంలో ఇప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి. ఈ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎందుకో ఇక్కడ గవర్నర్తో ఎప్పుడు గొడవలు రాలేదు. రావాలని కోరుకోవడం కాదు, కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని గవర్నరు ఏ విధంగా ఇబ్బందులు పాలు చేయటం లేదు. కారణం ఏంటనేది చూడాలి. బీజేపీకి దగ్గర కాబట్టి జరుగుతుందా, కారణం ఏమైనా కావచ్చు. ఇక ఆంధ్రప్రదేశ్ బీజేపీ గవర్నమెంట్ ఒక రకంగా ఎన్డీఏ గవర్నమెంటే కాబట్టి వాళ్ళ మీద కూడా ఏం చేయరు. గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు సౌందరరాజన్ ఇక్కడ గవర్నర్గా ఉన్నారు. అప్పుడు ఆమె పెట్టిన ఇబ్బందులు రాష్ట్ర ప్రభుత్వాన్ని చాలా ఇబ్బందులు పెట్టింది. బిల్లులు పాస్ చేయలేదు. ఎమ్మెల్సీగా ఎవరెవరినైతే రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర మంత్రివర్గం డిసైడ్ చేసి ఎమ్మెల్యేలుగా లిస్ట్ ఆమె దగ్గర, ఎమ్మెల్సీ ఆమె దగ్గరికి వెళ్ళిందో గవర్నర్ నియమించాల్సిన ఎమ్మెల్సీలను ఆమె అప్రూవ్ చేయకుండా ఆమె దగ్గర పెట్టుకుంది. ఈ విధంగా చాలా ప్రభుత్వాలను అల్లకల్లోలం చేయడం, అస్థిరం చేయడం అనేది చాలా అలవాటుగా మారిపోయింది గవర్నర్లకు. నిన్న కర్ణాటకలో అసెంబ్లీ సమావేశంలో ఈ విషయంలో చాలా గందరగోళం జరిగింది. మొదటి రోజే గవర్నర్ థావర్చంద్ గెహ్లాట్ ఫస్ట్ రోజు ఎక్కడైనా అసెంబ్లీ సమావేశంలో గవర్నర్ ప్రసంగం ఉంటుంది. గవర్నర్ ప్రసంగం తర్వాత గవర్నర్ ప్రసంగం మీద చర్చ జరుగుతుంది. అన్ని పార్టీలు, అన్ని పక్షాలు మాట్లాడతాయి.
అట్లాంటి గవర్నరు నిన్న రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఆయన మాట్లాడాల్సిన ప్రసంగాన్ని మాట్లాడకుండా ముందు రెండు ముక్కలు చివరి రెండు ముక్కలు మాట్లాడి వెళ్ళిపోయాడు. ఎందుకు ఈ విధంగా జరిగింది? ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం గవర్నర్కి ఇచ్చిన ప్రసంగ వ్యాసంలో మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి పథకానికి సంబంధించి, ఉపాధి హామీ పథకం సంబంధించి కేంద్ర ప్రభుత్వం దాన్ని రద్దు చేసి అంటే సమూలంగా మార్చేసింది. ఒక రకంగా రద్దు చేయడమే, మార్చేసి దాని పేరు మార్చి దాని స్థానంలో ప్రజలకి ఏమాత్రం ఉపయోగం లేకుండా నష్టం తెచ్చే ఇంకొక పథకాన్ని తీసుకొచ్చింది. దాని మీద ఆ ప్రసంగంలో దాని మీద కాంగ్రెస్ ప్రభుత్వం, కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వం కొన్ని వ్యాఖ్యలు చేసింది. కాబట్టి ఆయన ఆ ప్రసంగం చదవలేదు. అది అసలు ఇలా ప్రసంగాలు చదవకుండా వెళ్ళడం అనేది చాలా ప్రజాస్వామిక నిపుణులు కూడా వాదిస్తున్నా గవర్నర్లకి ఏమి కనీసం పట్టడం లేదు. అలాగే ఇటువంటి ఈ ఏది మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి పథకం సంబంధించి కాంగ్రెస్ దేశవ్యాప్తంగా వ్యతిరేకిస్తున్నది, మిగతా విపక్షాలు కూడా వ్యతిరేకిస్తున్నాయి. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం, కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వ్యతిరేకిస్తుంది. దీనివల్ల పేదలకు చాలా అన్యాయం జరుగుతుందని, అదే కాకుండా రాష్ట్రాల మీద చాలా పెద్ద ఎత్తున అదనపు భారం పడుతుందని, పంచాయతీలకు నిర్ణయాధికారం లేకుండా పోతుందనేది కాంగ్రెస్ చేస్తున్న వాదన. సరే, ఆ వాదన ఏ విధంగా, వాదన కరెక్టా తప్ప అది రెండవ అంశం. దాని గురించి కూడా మాట్లాడుకుంటే అది చాలా నిర్వీర్యం చేశారు పథకాన్ని అనేది అర్థమవుతుంది. దాని మీద గవర్నర్ ప్రసంగ వ్యాసంలో కాంగ్రెస్ ప్రభుత్వం దాని మీద వ్యాఖ్యలు చేసింది, అది ఎంత తప్పో చెప్పింది. కాబట్టి గవర్నర్కి బీజేపీ, నిజం చెప్పాలంటే గవర్నర్ రాజ్యాంగబద్ధమైన పదవి, కానీ ఆయన బీజేపీ గవర్నర్, తను బీజేపీ కార్యకర్తగానే ప్రవర్తిస్తున్నారు గవర్నర్లు అందరూ. కాబట్టి ఆయన చదవకుండా వెళ్ళిపోయాడు. చదవకుండా వెళ్ళిపోవడంతో అసెంబ్లీలో గందరగోళం జరిగింది. కాంగ్రెస్ వాళ్ళు గవర్నర్కి వ్యతిరేకంగా నినాదాలు చేశారు, బీజేపీ వాళ్ళని అడ్డుకుంది, చాలా పెద్ద రచ్చ జరిగింది. ఒక కర్ణాటకైనా తమిళనాడులో కూడా అదే జరిగింది. Tamil Nadu Governor RN Ravi, ఇది కొత్త, నిన్న మొన్న జరిగిందే కాదు. ఈ RN Ravi వచ్చిన రోజు నుంచి అక్కడ డిఎంకే ప్రభుత్వాన్ని చాలా తిప్పలు పెడుతున్నాడు. ఏ బిల్లులు కూడా పాస్ కాకుండా చేస్తున్నాడు. బిల్లులు వస్తాయి, తన దగ్గర పెట్టుకుంటాడు. ఆ బిల్లులు తన దగ్గర పెట్టుకోవడం వల్ల బిల్లు పాస్ కాదు. వాళ్ళు సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళాల్సి వచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం దీని మీద, ఈయన మీద సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళాల్సి వచ్చింది. ఆయన కూడా మొన్న సభలు జరిగినప్పుడు ప్రసంగం చదవకుండానే వెళ్ళిపోయాడు. జాతీయ గీతం, రాష్ట్ర గీతం విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ముందు రాష్ట్ర గీతం పాడతానంది, ఆయన ఏమో జాతీయ గీతం పాడాలన్నాడు. రాష్ట్ర గీతం పాడిన తర్వాత జాతీయ గీతం పాడతా అన్నది ఆయన ఒప్పుకోలేదు, ముందుగా జాతీయ గీతమే పాడాలన్నాడు. దాంతో ఆయన కోపం వచ్చింది, రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకోకపోవడంతో ఆయన వెళ్ళిపోయాడు. అలాగే ఈ ప్రసంగ పాఠంలో అతిశయోక్తులు ఇవేం చెప్పకుండా ఈ ప్రభుత్వం తయారు చేసిన తన ప్రసంగంలో అతిశయోక్తులు, నిరాధారమైన ఆరోపణలు ఉన్నాయని రాజ్భవన్, ఇప్పుడు రాజ్భవన్ కాదేమో లోక్ భవన్ ఆరోపించింది, అంటే గవర్నర్ ఆఫీసు ఆరోపణలు చేసింది. ఈ RN_Ravi ఇప్పుడు కొత్తగా డిఎంకే మీద ఆరోపణలు చేయడం కాదు, మొదటి నుంచి కూడా ఈ విధంగా ఆరోపణలు చేస్తూనే ఉన్నాడు. ఆ గవర్నమెంట్ని ఏదో రకంగా ఇబ్బందులు పెడుతున్నాడు. వాళ్ళు ఇంతకుముందే చెప్పారు, సుప్రీంకోర్టుకు కూడా పోవాల్సి వచ్చింది బిల్లులు పాస్ కాకపోతే. కేరళ గవర్నర్ పరిస్థితి కూడా అదే. కేరళ గవర్నర్ రాజేంద్ర విశ్వనాథ్ అర్లేకర్ ప్రసంగాన్ని చదివారు, కానీ ఆయన ప్రసంగం చదివారు, అయితే ఆ ప్రసంగ పాఠాన్ని కొంత భాగాన్ని ఆయన మార్చేశాడు, కొన్ని వాక్యాలు మార్చేశాడు, కొన్ని పేరాలు తీసేశాడు, కొన్ని పేరాలు అదనంగా జోడించాడు, కొన్ని దిద్దేసి ఆయనకు నచ్చినట్టు, అంటే కేంద్ర బీజేపీ ప్రభుత్వానికి మద్దతుగా ఆయనకు నచ్చినట్టు ఆయన రాసి చదువుకున్నాడు. ఇట్లా ఒక రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ప్రసంగాన్ని గవర్నరు తన ఇష్టం వచ్చినట్టు మార్చేసే అధికారం గవర్నర్కు ఉందా? రాష్ట్ర ప్రభుత్వం ఏ అంశం అయితే చెప్పదలుచుకుందో దానికి భిన్నంగా పూర్తి వ్యతిరేక అర్థంలో ఆయన రాసి చెప్పడం అనేది అసలు ఎట్లా ప్రజాస్వామ్యం అవుతుంది? అది దాన్ని వ్యతిరేకించిన అక్కడ ముఖ్యమంత్రి PinarayiVijayan గవర్నర్ చేసిన పనిని తీవ్రంగా ఖండించడమే కాకుండా ఆయన బీజేపీకి ప్రయోజనకరం ఉండే విధంగా ప్రసంగాన్ని మార్చాడు అనేది ఆయన మాట్లాడాడు. నిజానికి భారత రాజ్యాంగం చెప్పినట్టు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య లింక్గా కాకుండా రాష్ట్ర ప్రభుత్వాలను బీజేపీ లేని చోటల్లా ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇబ్బందులు పెట్టడానికే గవర్నర్లు పనిచేస్తున్నారు. మహారాష్ట్రలో ప్రభుత్వాన్ని రద్దు చేసి చీల్చిన వాళ్లను ప్రభుత్వంలోకి వచ్చేట్టు చేయగలిగారు. మనం చూసాం కళ్ళ ముందు. కాంగ్రెస్, శివసేన, ఎన్సీపీ ప్రభుత్వాన్ని చీల్చి బీజేపీ చీలిస్తే, శివసేనను ఎన్సీపీని చీల్చి కొంతమందిని బయటికి తీసుకొస్తే వాళ్ళని గుర్తిస్తూ బీజేపీ మద్దతుతో బీజేపీ చీలిన ఎన్సీపీ, చీలిన శివసేనను ప్రభుత్వంలో కూర్చోబెట్టాడు. ఇట్లా రాజ్యాంగ వ్యతిరేకంగా ప్రవర్తించడం అనేది అందరు గవర్నర్లు కేంద్ర బీజేపీ ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేయడం చాలా కాలంగా 2014 నుంచి చూస్తూ ఉన్నాం. అంతేకాదు, రాష్ట్ర ప్రభుత్వాలను బిల్లులు ఆలస్యం చేయడం, కొన్ని చోట్ల మంత్రులను కూడా తొలగించడం, రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం చేయాల్సింది మంత్రులు ఎవరు ఉండాలి ఎవరు ఉండొద్దు అనేది ముఖ్యమంత్రి నిర్ణయిస్తాడు, కానీ గవర్నర్లు మంత్రులు తొలగించడం. అలాగే విశ్వవిద్యాలయాల్లో కూడా ఆయన ఛాన్సలర్, గవర్నర్ రాజ్యాంగబద్ధ పదవి, ఛాన్సలర్గా ఉంటాడు ప్రతి రాష్ట్రంలో అన్ని యూనివర్సిటీలకు. వైస్ ఛాన్సలర్ని తొలగించడం, ఇటువంటివన్నీ కూడా గవర్నర్లు చేయడం అనేది చాలా దేశంలో ఫెడరలిజానికి చాలా పెద్ద దెబ్బ అనేది మనకు అర్థమవుతుంది. తమిళనాడులో సెంథిల్ బాలాజీని మంత్రిని ఈ విధంగా తొలగించారు. అలాగే విశ్వవిద్యాలయాల్లో వీసీలందరినీ తీసి పడేశాడు, తీసి వేరే వాళ్ళని నియమించాడు. ఈ విధంగా దీని మీద డిఎంకే చాలా కాలంగా ఫైట్ చేస్తున్నప్పటికీ RN_Ravi మాత్రం అదే పని చేస్తున్నాడు. అలాగే పశ్చిమ బెంగాల్లో అయితే మమతా బెనర్జీకి గవర్నర్కి చాలా తీవ్ర స్ట్రీట్ ఫైట్ లాగానే అయ్యాయి. పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ ప్రభుత్వాన్ని ఎంత అస్థిరపరచాలో ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్ని ప్రయత్నాలు చేశాడు. అసలు బీజేపీ చేయాల్సిన ప్రయత్నం, బీజేపీ పార్టీగా టీఎంసీని ఎదుర్కోవాల్సిన బీజేపీ కాకుండా గవర్నరే బీజేపీ తరఫున మమతా బెనర్జీని ఇబ్బందుల పాలు చేసే పనులు చాలా చేశాడు. ప్రతి దాంట్లో జోక్యం చేసుకున్నాడు. బిల్లులు ప్రతి చోట జనరల్గా జరుగుతున్న వ్యవహారం 2014 తర్వాత ఏ బిల్లు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినా ఆ ప్రవేశపెట్టిన తర్వాత అసెంబ్లీలో ఆ బిల్లు పాస్ అయిన తర్వాత గవర్నర్ దగ్గరికి వెళ్తుంది, గవర్నర్ సంతకం చేసి వెనక్కి పంపాలి. లేదు తనకు నచ్చినా నచ్చకపోయినా, లేదు ఆ బిల్లు కరెక్ట్ కాదని కూడా కరెక్ట్ కాదని చెప్పి మళ్ళీ వెనక్కి పంపాలి. ఏ పని చేయకుండా, అసలు అదేమీ చేయకుండా తన దగ్గరనే పెట్టుకోవడం అనేది అన్ని రాష్ట్రాల్లో జరుగుతుంది. మన పశ్చిమ బెంగాల్లో కూడా అదే చేస్తున్నారు, అదే చేశారు, ఇప్పటికీ జరుగుతుంది. బహిరంగంగానే సవాళ్ళు విసురుకున్నారు మమతా బెనర్జీ అండ్ గవర్నర్. ఇట్లా చెప్పుకుంటూ పోతే గవర్నర్ వ్యవస్థ పాత్ర, గవర్నర్ల పాత్ర చాలా అనుమానాస్పదంగా ఉన్నది. వీళ్ళు బీజేపీ కోసం పనిచేస్తున్నారని చాలా బహిరంగంగానే కనబడుతున్నది. వీళ్ళు రాజ్యాంగబద్ధ పదవుల్లో ఉన్నట్టు కనబడటం లేదు. అసలు గవర్నర్ అనే వ్యవస్థనే ప్రజలు వ్యతిరేకించే స్థాయికి ఈ గవర్నర్లు పనిచేస్తున్నారు. ఇవాళ ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాల్సింది ఫెడరలిజంకి ఒక భారతదేశం ఒక గుర్తు. ఫెడరలిజం ఎంత గొప్పదని చాలాసార్లు మనం చెప్పుకుంటాం. ప్రపంచానికి చూపిస్తున్నది అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం అంటాం. ఫెడరలిజం గురించి మాట్లాడతాం. రాష్ట్రాలకు హక్కులు ఉంటాయి, ప్రతి రాష్ట్రానికి హక్కులు ఉంటాయి. కేంద్ర ప్రభుత్వానికే మొత్తం రాష్ట్రాల మీద హక్కులు కేంద్ర ప్రభుత్వానికి ఉండవు. ఏవో కొన్ని 2-3 అంశాలు తప్ప కేంద్ర ప్రభుత్వానికి ఉండవు. కానీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వము 2014 తర్వాత కేంద్ర ప్రభుత్వం బీజేపీ నాయకత్వంలో అన్ని రాష్ట్రాల మీద తన ఉడుం పట్టును సాధించింది. బెదిరిస్తున్నది రాష్ట్ర ప్రభుత్వాలను, గవర్నర్ల ద్వారా బెదిరిస్తున్నది. తన ఇష్టం వచ్చినట్టు అక్కడ తన పాలసీలను అమలు చేయించడానికి, రాష్ట్రాల్లో కూడా పాలసీలను అమలు చేయించడానికి ప్రయత్నిస్తున్నది. ఇది చాలా ప్రమాదకరంగా ఉందని ఒకవైపు కాంగ్రెస్ పార్టీ, ప్రతిపక్షాలు, ఇతర పక్షాలు మాట్లాడుతున్నాయి. మాజీ జడ్జిలు, సుప్రీంకోర్టు జడ్జిలు మాట్లాడుతున్నారు. ఇది చాలా రాజకీయీకరణ అయిపోయింది గవర్నర్ వ్యవస్థ అని మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ హయాంలో కూడా ఇలాంటివి జరిగినాయి. కానీ ఇంత దారుణంగా వ్యవస్థీకృతంగా మారి రాష్ట్ర ప్రభుత్వాలను కావాలని ఇరుకునబెట్టే వ్యవహారంగా గవర్నర్లు ప్రవర్తించడం అనేది 2014 తర్వాతే మారింది అనేది నిపుణులు, న్యాయ నిపుణులు, విపక్షాలు కూడా మాట్లాడుతున్నాయి. నిన్న మొన్న ఈ మధ్యకాలంలో జరిగిన కేరళ, తమిళనాడు, కర్ణాటక వ్యవహారాలు మనకు అది చాలా క్లియర్గా కనబడుతుంది. ఇట్లనే ఇది సాగితే ఎట్లా వాళ్ళు బీజేపీ కేంద్రంలో ఈరోజు రేపో లేకపోతే ఇంకొన్నేళ్ల తర్వాతనో హిందూ రాష్ట్రం స్థాపిద్దామనుకుంటుంది. దానిలో భాగంగానే రాష్ట్రాల్లో గవర్నర్లను సామంతరాజులు అనుకుంటుంది. అక్కడ ప్రభుత్వాలు ప్రజలు ఎన్నుకున్న, ప్రజాస్వామికంగా ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాలను కనీసం లెక్క చేయకుండా గవర్నర్ల ద్వారానే పరిపాలన తాము ఏలు పెట్టి జోక్యం చేసుకునే ప్రయత్నాలు బీజేపీ చేస్తున్నది. ఇది ఫెడరలిజానికి, ప్రజాస్వామ్యానికి కూడా చాలా ప్రమాదకరమైనది. Thank you very much.